రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని గణేష్ని వేడుకున్నామని తెలిపారు Nizamabad urban BJP MLA Dhanpal Suryanarayana Gupta. Nizamabad నగరంలో సార్వజనిక గణేష్ మండలి శోభాయాత్రలో పాల్గొన్నారు. 80 ఏళ్ల నుండి ఎడ్లతో గణేష్ని రథం లాగుతూ నిజామాబాద్ పురవీధుల గుండా ఊరేగిస్తూ వినాయక నగర్ బావి వద్ద నిమజ్జనం జరుగుతుందని వివరించారు. ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని ఆ గణనాథుని కోరుకున్నాం అంటున్న అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణతో మా ప్రతినిధి Rajesh face to face.
Ganesh శోభాయాత్ర ప్రారంభమైంది. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని దుబ్బా ప్రాంతంలో నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ యొక్క శోభాయాత్రను ప్రారంభించారు. సో మనతో పాటు సార్ ఉన్నారు. సార్ చెప్పండి, శోభాయాత్ర ఏ విధంగా కొనసాగుతుంది, ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
గత 10 రోజుల క్రితము భారతదేశంలోని ప్రతి రాష్ట్ర నగర వీధులలో ఎక్కడ చూసినా కానీ గణనాథుణ్ణి ప్రతిష్ఠించి ఈ 10 రోజులు గణనాథుణ్ణి పూజా పునస్కారాలు, హోమాలు, అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఆ గణనాథుని ఆశీర్వాదం నిండుగా పొందడం జరిగింది. ముఖ్యంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, రాజకీయంగా స్థిరత్వం ఏర్పడి ప్రజలకు చేసిన వాగ్దానాలు పూర్తి కావాలని, ముఖ్యంగా రైతులకు అనుకూలమైన వర్షాలు పడి పంట చేతికి వచ్చే వరకు అనుకూలమైన వర్షాలు ఉండాలని ఆ గణనాథుడు ఆశీర్వదించడం జరిగింది. అందుకే బోల్ గజానంద్ మహారాజ్కి జై, అగలా వర్ష లౌకర్య అంటే తొందరగా మళ్ళీ సంవత్సరము ఎటువంటి కష్టాలు లేకుండా ఈ యొక్క రాబోయే సంవత్సరం అంతా కూడా గణనాథుడు ఆశీర్వాదంతో ముందుకు సాగాలని కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా బాలగంగాధర్ తిలక్ గారు ఆంగ్లేయుల పరిపాలనలో భారతీయుల ఐక్యత కోసం ప్రారంభించిన ఈ గణపతి ఉత్సవాలు ఈరోజు ఘనంగా దేశవ్యాప్తంగా ప్రపంచంలో కూడా అనేక దేశాల్లో జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇందూరు నగరానికి ఒక ప్రత్యేకమైన ఈ 9 రోజులతో పాటు నిమజ్జన కార్యక్రమం ఈ దుబ్బా నుండి 80 సంవత్సరాల నుండి దుబ్బా నుంచి ప్రారంభమై సార్వజనిక గణేష్ మండలి ఆధ్వర్యంలో ఒక అలంకరణగా ఒక అద్భుతమైన రథంలో గణనాథుల్ని కూకుండా పెట్టి ఇక్కడి నుంచి ప్రారంభమై ఇందూరు నగర పుర ప్రముఖ వీధుల గుండా అది ప్రయాణించి సాయంకాలము రాత్రి వినాయక్ నగర్లోని గణపతి బావిల వద్దకు చేర్చి గణనాథుడిని మనము నిమజ్జనం చేయడం జరుగుతూ ఉంది. ఇందూరు నగర ప్రజలందరూ కూడా ఈ ఊరేగింపులో పాల్గొని ఆ గణనాథుని ఆశీర్వాదం పొంది ఈ ఊరేగింపుని విజయవంతం చేయవలసిందిగా నగర ప్రజలందరికీ కూడా కోరుకుంటూ బోల్ గజానంద్ మహారాజ్ కి, గణపతి బప్ప,
అది ఇక్కడ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ చెప్తా ఉంది. భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తాను. భక్తులకు వాటర్ కానీ ఇక దీనికి సంబంధించి పులిహోర ప్యాకెట్లు కూడా అన్ని ఏర్పాటు చేసి చెప్తా ఉన్నారు. గత 80 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క పురవీధుల గుండా ఈ యొక్క సార్వజనిక మండలి ఆధ్వర్యంలో గణేష్ శోభాయాత్ర కొనసాగుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే నిజామాబాద్ జిల్లా, నిజామాబాద్ కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా గణేష్ యొక్క నిమజ్జన శోభాయాత్ర అయితే ప్రశాంతంగా కొనసాగుతుంది. కెమెరా పర్సన్ ప్రవీణ్తో రాజేష్, Prime9 News, నిజామాబాద్ నుండి.